హాయ్, నమస్తే, welcome to Zora. మనకి జైపూర్ కోట అండి ఇది. దీంట్లో కూడా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయండి. చాలా బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా బార్డర్ కలర్ లో వస్తుంది అనమాట. చాలా బాగుంటాయండి ఈ డిజైన్స్ కూడా. మనకి శారీ లైట్ వెయిట్ లో వచ్చి, ఇది కూడా చూడండి, బ్రష్ పెయింట్ వచ్చింది. ఇవన్నీ మనకి 700కే వస్తాయండి. జైపూర్ కోటా శారీస్ ఇవి చాలా బాగుంటాయండి. మనకి కింద జరీ రావడం వలన శారీకి మంచి లుక్ వస్తుంది. అట్లాగే మనకి కింద మంచి బార్డర్స్ వస్తాయి. శారీ కూడా ఇట్లాగా బ్రష్ పెయింట్ రావడం వలన చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. కలెక్షన్స్ చాలా బాగున్నాయి. జోరాకి సమ్మర్ వచ్చిన తర్వాత తప్పకుండా విజిట్ చేయండి. మంచి మంచి మోడల్స్ లో మీరు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క శారీ మీకు దొరుకుతుంది. తప్పకుండా బెస్ట్ రేట్లలో మనకి జోరాలో దొరుకుతాయండి.